Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఒక మంచి రోటి పచ్చడితో వచ్చాను. అదే మామిడి allam pachadi. మామిడి అల్లం రోటి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. మామిడి అల్లంతో రోటి పచ్చడి కాదు, మనం నిల్వ పచ్చడి కూడా చేసుకోవచ్చు కదా. సో ఈరోజు నేనైతే రోటి పచ్చడి చేస్తున్నాను అనమాట. నా దగ్గర కొంచెం అవైలబుల్గా ఉంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అచ్చం మనకి మామిడికాయ వాసన వస్తుంటుంది కదా. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసుకుని ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని ధనియాలు, అలాగే కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా మెంతులు వేసి మనం వేయించుకుందాం. మామిడి అల్లం చాలా చాలా మంచిదంటండి ఆరోగ్యానికి. అది మంచిగా డైజెషన్కి హెల్ప్ చేస్తుంది. అలాగే యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ కూడా చాలా ఉంటాయంట. హెయిర్కి మంచిది. డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి కూడా ఇది రెగ్యులర్గా తీసుకుంటే చాలా చాలా మంచిదంట. అవన్నీ కూడా మనకి కంట్రోల్ అవుతాయి. సో ఇలాంటి రోటి పచ్చళ్ళు మనకి ఇది వింటర్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మనం వింటర్లో దొరికినప్పుడల్లా మనం తెచ్చుకుని ఇది ఇలా రోటి పచ్చడి కానీ నిల్వ పచ్చళ్ళు కానీ ఇట్లా చేసుకుని పెట్టుకుంటే మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా బాగుంటాయి కదా. సో అందుకని ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి, కొత్త కొత్తగా బాగుంటుంది. సో ఇప్పుడు రెడ్ చిల్లీస్ వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకుందాం. అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. కొద్దిగా ఇందులో వేసుకుని కొద్దిగా పోపులో వేసుకున్నా కూడా బాగుంటుంది, పైన క్రంచీ క్రంచీగా తగులుతూ. ఇది నాకు తెలిసి మనం రోటి పచ్చడిలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కనుక మనకి 1 వీక్ కూడా ఉంటుంది. ఇది నార్మల్గా తక్కువ ఆయిల్ వేస్ట్ చేసుకుంటే మనకి ఒక 3-4 డేస్లో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫినిష్ చేసుకోవచ్చు. పోపు వేగింది కదా, ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని మామిడి అల్లం ముక్కల్ని మనం వేయించుకోవాలన్నమాట. ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు, కొద్దిగా ఆయిల్ వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలు కోసుకుని ఇందులో వేసుకుందాం. స్లైసెస్ లాగా కోసుకుంటే చక్కగా వేగిపోతాయి. అసలు ఇది వేయిస్తుంటే చక్కటి మంచి గుమగుమలు వాసన వస్తుంటుందండి. ఇంట్లో భలే డిఫరెంట్ స్మెల్ వస్తుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఈ పచ్చడి ఇలా చేసుకోవడం తెలుసో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే దీన్ని నిలవ పచ్చడి ఎంతమంది చేసుకుంటారో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. సో that అంటే నేను నిల్వ పచ్చడి అది ఎప్పుడూ చేయలేదన్నమాట. మా అత్తయ్య గారు మా మమ్మీ వాళ్ళు చేస్తూ ఉంటారు. సో నేనైతే రోటి పచ్చడే 1-2 సార్లు చేసినట్టున్నాను.
సో ఇట్లా రెగ్యులర్గా మనం ఇలాంటివి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. సో ఇప్పుడు ఇవన్నీ మనం వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుందాం. కొద్దిగా చల్లారిన తర్వాత ఇవన్నీ ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని ఉప్పు, చింతపండు ఇవన్నీ వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. నాకు నిలవ పచ్చళ్ళ కన్నా కూడా రోటి పచ్చళ్ళు అంటేనే ఇష్టమండి. ఒక రకంగా మనకి ఇందులో ఉప్పు నూనెలు తక్కువ ఉంటాయి కదా, ఆయిల్ చాలా ఎక్కువ వేయాల్సి వస్తుంది కదా నిలవ పచ్చళ్ళకి. సో నేనైతే ఎక్కువ నిలవ పచ్చళ్ళు చేయడానికి అంత ప్రిఫర్ చేయను అనమాట. వీలున్నంత వరకు రోటి పచ్చడి చేసుకుని ఒక 3-4 డేస్ are ఒక 1 వీక్లో అయిపోయేటట్టుగా చూసుకుంటానమాట. సో ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. అలా అయితే మనకి ఎక్కువ ఆయిల్ కంటెంట్, సాల్ట్ కంటెంట్ మన బాడీలోకి ఎక్కువ వెళ్ళదు అనిపిస్తుంటుంది. అంటే నేను అలాంటి పచ్చళ్ళు వేయడంలో కూడా అంత ఎక్స్పర్ట్ని కాదనమాట. సో ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకుందాం. సో మా అత్తయ్య గారు, మా మమ్మీ వాళ్ళు ఏవో ఒకటి పంపిస్తూ ఉంటారు కాబట్టి నేను ఎక్కువ అవి వేయడానికి ప్రిఫర్ చేయను అనమాట. ఇప్పుడు కొద్దిగా బెల్లం కూడా వేసుకుందాం. మనకి ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ అవ్వాలి కదా. ఇప్పుడు ఆ ముక్కలు, కారం, ఉప్పు, చింతపండు ఇవన్నీ బ్యాలెన్స్ అవ్వాలంటే కొద్దిగా ఒక 1 స్పూన్ బెల్లం వేసుకుంటే మనకి టేస్ట్ అంతా బ్యాలెన్స్ అవుతుంది. సో ఇప్పుడు మనం కొంచెం గట్టిగా ఉంది కదా, ఇందులోకి మనం హాట్ వాటర్ పోసుకుందాం. హాట్ వాటర్ అంటే మరీ మరిగే వాటర్ కాకుండా కొద్దిగా వేడిగా ఉన్న నీళ్లు పోసుకుంటే మనకి పచ్చడి నిల్వ ఉంటుందన్నమాట. లేకపోతే మనకి తొందరగా పాడైపోతుంది కదా చన్నీళ్ళు పోసుకుంటే. అల్లం పచ్చడి చేసుకుంటాం కదా, అల్లం పచ్చడిలో ఎలా అయితే మనం హాట్ వాటర్ పోసుకుంటే నిల్వ ఉంటుందో ఇందులో కూడా అలాగే మనం కొద్దిగా హాట్ వాటర్ పోసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో that మనకు అన్నీ కరెక్ట్గా నీట్గా అది బ్లెండ్ అవుతుంది. ఇంకొంచెం సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా చూసుకుని పోసుకోవాలన్నమాట. ఒకేసారి మనం ఎక్కువ వాటర్ పోసేస్తే అది అన్నంలో తింటున్నప్పుడు అంత టేస్ట్గా ఉండదు కదా. సో కొద్దిగా వాటర్ చూసుకుంటూ పోసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా ఈ టైంలో చెక్ చేసుకుని తగ్గితే కనుక ఇప్పుడే వేసుకుంటే కరెక్ట్గా బ్లెండ్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా చూసుకుంటూ మనం ఒక 3-4 టైమ్స్ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి చక్కగా నలుగుతుంది. తర్వాత మనం ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు పెట్టుకుందాం. మంచి టేస్ట్ వస్తుందన్నమాట పచ్చడి తినేటప్పుడు. ఇది కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి ఇందులోకి పోపు కరెక్ట్గా వేసుకుంటే టేస్ట్ తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా మినప్పప్పు, అలాగే ఆవాలు, అలాగే ఒక చిన్న ఎండుమిరపకాయ, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి పోపు వేసుకుంటే టేస్టీ టేస్టీ మామిడి అల్లం రోటి పచ్చడి రెడీ అయినట్లే. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది అనమాట. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎంజాయ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం, అలాగే మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మామిడి అల్లం పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. ఇది టర్మరిక్కి సంబంధించిందంట. ఇది మామిడికాయ మ్యాంగో కానీ లేకపోతే మనకి జింజర్ అల్లం ఉంటుంది కదా అది కానీ, ఈ రెండింటికి కాదు, ఇది టర్మరిక్కి సంబంధించిన హెర్బ్ లాంటిది అనమాట. ఇందులో కూడా టర్మరిక్లో ఉన్న ఔషధ గుణాలు లాంటివి చాలా ఉన్నాయి అని చెప్పి మనకి స్టడీస్లో ఉందన్నమాట. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, దీని బెనిఫిట్స్ని ఎంజాయ్ చేయండి. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చూడటానికి ఎంత బాగుందో, తినేటప్పుడు కూడా అంత బాగుంటుంది. So Sahi's healthy kitchen vlogs presents mamidi allam roti pachadi. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe to Sahi's healthy kitchen vlogs. Thank you. Thank you for your valuable time. ఇలాంటి పచ్చళ్ళు అరచేతిలో వేసుకుని టేస్ట్ చూస్తే అదిరిపోతుంది కదా, అద్భుత అనాల్సిందే. Thank you.